నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ హిస్టరీ విభాగం నుంచి ఫస్ట్ ఇయర్లోని ఫోర్త్ లెసన్ తొలి సమాజాలు మతోద్యమాలు జైన మతం ఈ టాపిక్ సంబంధించి ఆల్రెడీ రెండు పార్ట్స్లో ఒక్కొక్క పార్ట్కి యాభై బిట్స్ చెప్పిన వంద బిట్స్ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు చివరి పార్ట్లో ఉన్నాం. ఈ పార్ట్లో కూడా మరొక యాభై బిట్స్ కూర్చి పరిశీలన చేద్దాం. ఈ పాయింట్స్ అన్నీ కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. కావలసిన వారు అక్కడ చదువుకోండి. ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీకి సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ అంతా కూడా పాయింట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ ఫుల్ఫిల్ మొత్తం టోటల్ కంటెంట్ అంతా కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ఇలా మైండ్ మ్యాపింగ్ వీడియోలు రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కంటెంట్ ఉంచాం, methodology new and old syllabus ఈ రెండు కూడా ఉంచడం జరిగింది. అదేవిధంగా పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉండడం జరిగింది. కాబట్టి కావాల్సిన వారు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి నాలుగవ పాఠం తొలి సమాజాలు మతోద్యమాలు జైన మతం, ఇందులో పార్ట్ త్రీలో యాభై బిట్స్ పరిశీలన చేద్దాం. లోకాయతులు చెప్పిన వాస్తవిక భౌతికవాదం ఏ శాస్త్రాల ఆవిర్భావానికి దారితీసింది? సామాన్య విజ్ఞాన శాస్త్ర ఆవిర్భావానికి దారితీసింది. ఎవరు చెప్పారు? లోకాయతులు చెప్పిన వాస్తవిక భౌతికవాదం అనేది ఈ సామాన్య విజ్ఞాన శాస్త్ర ఆవిర్భావానికి దారితీసింది. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో బౌద్ధ మతం ఆధారం ప్రకారం ఎన్ని మత శాఖలు ఉన్నాయి? అరవై రెండు మత శాఖలు ఉన్నాయి. జైన గ్రంథాల ప్రకారం ఎన్ని మత శాఖలు గలవు? మూడు వందల అరవై మూడు మత శాఖలు గలవు జైన గ్రంథాల ప్రకారం. ఏ మతంలో ఋగ్వేద శ్లోకాలలో వృషభనాథుడు అరిష్టనేమి అనే జైన సిద్ధాంతాల ఉపదేశ సారాంశమే జైన మత సిద్ధాంతం అని విశ్వసిస్తారు? ఏ మతంలో అంటే జైన మతంలో. జైన మతంలో ఏమని విశ్వసిస్తారు అంటే ఋగ్వేద శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ శ్లోకాలలో వృషభనాథుడు అరిష్టనేమి అనే జైన సిద్ధాంతాల ఉపదేశ సారాంశమే జైన మత సిద్ధాంతమని విశ్వసిస్తారు. జైన మతంలో ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే ఈ జైన మతం వాస్తవానికి నాస్తికతావాదానికి చెందింది. దేవుడు ఉన్నాడా లేడా అనేది చర్చించదు. ఈ సృష్టిలో చేతన అచేతన ప్రతి వాటికి ఆత్మ ఉంటుంది. వైదిక మతంలో ఉన్న వర్ణ విభజన మత సంబంధ కార్యక్రమాలను ఖండించిన మొదటి మతం ఏది అంటే జైన మతం. వైదిక మతంలో ఉన్న వర్ణ విభజన మత సంబంధ కార్యక్రమాలు ఖండించిన మొదటి మతం జైన మతం.
తీర్థంకరులు అనగా మత గురువులు అని అర్థం. జినులు అనగా జయించిన వాడు అని అర్థం. మొదటి తీర్థంకరులు ఎంతమంది? ఇరవై నాలుగు మంది. మిథిల రాజు కుమార్తె పేరేంటి? మల్లి. ఇరవై నాలుగు తీర్థంకరులలో క్షత్రియ వర్గానికి చెందిన వారు ఎవరు అంటే పార్శ్వనాథుడు, మహావీరుడు. ఇక్కడ తీర్థంకరులు వాటి అర్థాలు మొత్తం ఎంతమంది? ఇరవై నాలుగు తీర్థంకరులు. ఇందులో ఇరవై నాలుగు తీర్థంకరుల పేర్లు చూసినట్లయితే వృషభ అంటే ఎద్దు అని అర్థం, అజిత ఏనుగు అని అర్థం, సంభావ గుర్రం అని అర్థం, అభినందన కోతి అని అర్థం, సుమతినాథ్ కొంగ అని అర్థం, పద్మప్రభ ఎర్ర గులాబీ అని అర్థం, సుపర్శ్వ స్వస్తిక్ అని అర్థం, చంద్రప్రభ చంద్రుడు అని అర్థం, సువిధి డాల్ఫిన్ అని అర్థం, శీతల కుచం అని అర్థం, శ్రేయాంక నీటి ఏనుగు అని అర్థం, వసుపూజ్య బర్రె అని అర్థం, విమలనాథ్ అడవి పంది అని అర్థం, అనంతనాథుడు రాబందు అని అర్థం, ధర్మ ఉడుము అని అర్థం, శాంతి హస్తినరాజు ఈ శాంతి అనేవారు, దుప్పి అని అర్థం, కుంతు మేక, అర చేప అని అర్థం, మల్లి కూజ అని అర్థం, సుప్రత తాబేలు అని అర్థం, నామ లేదా నేమినాథుడు నీలి గులాబీ అని అర్థం, అరిష్టనేమి శంఖం అని అర్థం, పార్శ్వన పార్శ్వ అంటే పాము అని, మహావీర అంటే సింహం అని అర్థాన్నిస్తున్నాయి. ఇలా ఇరవై నాలుగు మంది తీర్థంకరులకు ఇరవై నాలుగు అర్థాలు అనేవి ఉన్నాయి. మహావీరుని జననం క్రీస్తు పూర్వం ఐదు వందల నలభైలో. మహావీరుడు ఎక్కడ జన్మించాడు? కుంద గ్రామం, వైశాలిలో కుంద గ్రామంలో మహావీరుడు జన్మించాడు. మహావీరుని తండ్రి సిద్ధార్థుడు. మహావీరుని లేదా సిద్ధార్థుని వంశం, మహావీరుని తండ్రి ఇతడు సిద్ధార్థుడు అనే అతను అతని వంశం ఏంటి అంటే జ్ఞాత్రిక క్షత్రియ కుటుంబ పెద్ద. వైశాలి రాజ్యంలో ఈ జ్ఞాతిక జ్ఞాత్రిక క్షత్రియ కుటుంబ పెద్ద సిద్ధార్థుడు. ఈయనే మహావీరుని తండ్రి. మహావీరుని తల్లి త్రిశల, చేతుకుని చెల్లెలు. ఈ చేతుకుడు ఎవరు అని చూస్తే లిచ్చవి రాజు. వైశాలిలో ఒక బలమైన తెగే ఈ చేతుకుని యొక్క వంశమైన లిచ్చవి.
మహావీరుడు ఏ సంవత్సరంలో సన్యసించాడు? ముప్పయో సంవత్సరంలో. పన్నెండు సంవత్సరాల ఉపవాసం చేశాడు. అంటే నలభై రెండవ సంవత్సరంలో ఇతనికి జ్ఞానోదయం అయింది. మహావీరుడు ఎప్పుడు కైవల్యం పొందాడు? నలభై రెండవ సంవత్సరంలో సాల వృక్షం క్రింద ఈయన జ్ఞానోదయం పొందడం జరిగింది. మహావీరుడు ఎక్కడ కైవల్యం పొందాడు? సంపూర్ణ జ్ఞానం ఎక్కడ అంటే జృంభిక గ్రామంలో. మహావీరుడు ఎప్పుడు మరణించాడు? డెబ్బై రెండవ ఏట, అంటే ముప్పై సంవత్సరాలు బోధించిన తరువాత ఈయన మరణించడం జరిగింది. నలభై రెండవ ఏటలో జ్ఞానోదయమైంది, ముప్పై సంవత్సరాలు బోధించడం జరిగింది, డెబ్బై రెండవ సంవత్సరంలో మరణించడం జరిగింది. మహావీరుడు ఎక్కడ మరణించాడు? రాజగృహం పావాపురిలో. ఈ పావాపురి అనే ప్రాంతం బీహార్లో ఉంది. మహావీరుడు మరణించిన సంవత్సరం క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై ఎనిమిది. మహావీరుని మరణం తరువాత ఏర్పడిన రెండు శాఖలు శ్వేతంబరులు, దిగంబరులు. శ్వేతంబరులు ఏ రకమైన వస్త్రాలు ధరిస్తారు? తెల్లని వస్త్రాలు. దిగంబరులు ఏ వస్త్రాలు ధరిస్తారు అంటే వీరు వస్త్రాలు ధరించరు, దిగంబరులు. మహావీరుడు ఏ సిద్ధాంతాన్ని విశ్వసించాడు? దైవ సిద్ ద్వైత సిద్ధాంతాన్ని విశ్వసించడం జరిగింది. ద్వైత సిద్ధాంతానికి మరొక పేరేంటి? స్యాదవాదం. ద్వైత సిద్ధాంతం ప్రకారం సృష్టిలో నశించిపోయేవి, నశించిపోనివి ఏంటి? పదార్థం నశించిపోతుంది. ఆత్మ అనేది జన్మ పునర్జన్మ అనే చట్రంలో బిగించబడి ఉంటుంది. అంటే పదార్థం ఏమో నశించిపోతుంది, ఆత్మ ఏమో నశించిపోదు అని అర్థం. మహావీరుని పదకొండు మంది శిష్యులకు గల పేరేంటి? గాంధారులు. మహావీరుడు మరణించిన తరువాత జైన దేవాలయంలో పూజారి అయిన మహావీరుని యొక్క శిష్యుడెవరు? ఆర్య సుధారామన్. ఈయన మాత్రమే మహావీరుని శిష్యులలో పూజారిగా అయ్యారు. జైన మతంలో పంచసూత్రాలు ఏవి? జీవహింస చేయరాదు, అసత్యమాడరాదు, దొంగతనం చేయరాదు, ఆస్తి కలిగి ఉండకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఆస్తేయ అనగా దొంగతనం చేయరాదు అని అర్థం. అపరిగ్రహ అనగా ఆస్తి కలిగి ఉండకూడదు అని అర్థం. జైనమత పంచసూత్రాలలో ఏ సూత్రాన్ని వర్ధమాన మహావీరుడు చేర్చాడు? బ్రహ్మచర్యం పాటించాలి అనే సూత్రాన్ని.
జైన మతంలో త్రిరత్నాలు ఏవి? సరైన నమ్మకం, సరైన జ్ఞానం, సరైన శీలం. జైన మత సమావేశాలు ఎన్ని జరిగాయి? రెండు. అవి పాటలీపుత్రం, వల్లభి ప్రాంతాలలో జరిగాయి. ఈ జైన మత సమావేశాలు చూసినట్లయితే మొదటి సమావేశం పాటలీపుత్రంలో జరిగింది. ఎప్పుడు జరిగింది మొదటి సమావేశం? క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో జరిగింది. దీని అధ్యక్షుడు స్థూలభద్ర. ఈ మొదటి సమావేశ ప్రాముఖ్యత ఏంటి? పద్నాలుగు పూర్వాల స్థానంలో పన్నెండు అంగాల సంకలనం చేయబడ్డాయి. రెండవ సమావేశం చూస్తే వల్లభి. ఎక్కడ జరిగింది అంటే రెండవ సమావేశం వల్లభిలో. కాలం క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో. అధ్యక్షుడు దేవార్ధి క్షమాపణ. దీని ప్రాముఖ్యత ఏంటి? రెండవ సమావేశం యొక్క ప్రాముఖ్యత అంటే పన్నెండు అంగాలు చివరిగా సంకలనం చేయబడ్డాయి. పన్నెండు క్షమాశ్రమణ ఉపాంగాలనేవి రూపొందించబడ్డాయి. జైన సాహిత్యం ఎక్కువగా ఎక్కడ లభించాయి? గుజరాత్, రాజస్థాన్ దేవాలయాలలో చాలా వరకు లభించాయి. జైన సాహిత్యంలో ముఖ్యమైనవి ఏంటి? అంగాలు, ఉపాంగాలు, ప్రకరణలు, ఛేద సూత్రాలు, మూల సూత్రాలు. జైన సాహిత్యాన్ని ఎన్ని భాగాలుగా విభజించారు? మూడు భాగాలు. అవి మత గ్రంథాలు, తత్వం, లౌకిక సాహిత్యం. కర్ణాటకలో జైన మత ప్రచారానికి సహాయం చేసిన రాజు ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు. జైన మత ప్రచారానికి సహాయం చేసిన కళింగరాజు ఎవరు? ఖారవేలుడు. జైన మతాన్ని పోషించిన ఇతర వంశరాజులు ఎవరు అంటే చాళుక్యులు, రాష్ట్రకూటులు. వీరు జైన మతాన్ని పోషించారు. జైన మతాన్ని ఏ వర్గం వారు ఎక్కువ స్వీకరించారు అంటే వర్తకులు ఎక్కువ స్వీకరించడం జరిగింది. జైన మత బోధన ఏ భాషలో చేశారు? ప్రాకృతంలో. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటి? సంస్కృతాన్ని వీరు నిషేధించారు. ప్రాకృతంలోనే బోధనలు చేయబడ్డాయి. ప్రాకృతం వల్ల ఆవిర్భవించిన ప్రాంతీయ భాషకు ఉదాహరణ ఏది అంటే శూరసేన అనే భాష ఈ ప్రాకృతం వల్ల ఆవిర్భవించింది. మరాఠీ భాషకు మూలంగా ఉన్న భాష ఏది అంటే శూరసేన.
జైన దేవాలయాలకు ఉదాహరణ రాజగిరి, గిర్నార్, మౌంట్ అబు, మధుర, బుందేల్ఖండ ఈ ప్రాంతాలలో జైన దేవాలయాలు అనేవి వెలిశాయి. చంద్రగిరి గుహల్లో కూర్చున్న జైన బొమ్మ ఎక్కడ ఉంది? భువనేశ్వర్లో ఉంది. అదేవిధంగా సత్గవలో ఏ జైన బొమ్మలు చూడవచ్చు? ఈ సత్గవ అనే ప్రాంతంలో మలచిన జైన బొమ్మలు చూడవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ హిస్టరీ విభాగంలో నాలుగో పాఠం కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.